జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతోంది కాబట్టి ఘట్కేసర్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ మున్సిపాలిటీ అధ్యక్షుడు సీనియర్ నాయకుడు మామిళ్ల ముత్యాల యాదవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కౌన్సిలర్లు, పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నది. ఈ ప్రభుత్వం సేవలు మేము మర్చిపోలేము. మా దగ్గరికే అధికారులను తీసుకొచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు క్యాబినెట్లకు, క్యాబినెట్ మంత్రులకు వాళ్ళు ప్రజలు పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలుపుతున్నారు. వినియోగం చేసుకోవాలని కోరుచు జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన క్రమంగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు తెలిపినట్టు ఏమైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిరో ఆ ఆరు గ్యారంటీలను ఈరోజు పబ్లిక్లోకి తీసుకోవడానికి ప్రజాపాలన అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి వార్డులో ఈరోజు ప్రారంభించడం జరిగింది. పాలకుల దగ్గరికి మనం అందరూ పోయినాం, ప్రజల దగ్గరికే పాలకులు పోవాలని రేవంత్ రెడ్డి గారు ఈరోజు మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని కూడా ప్రతి వార్డులో కానీ, ప్రతి గ్రామంలో, ప్రతి కార్యకర్త కానీ, ప్రతి మహిళలు కానీ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో రోజులుగా మనం ఆఫీసుల చుట్టూ తిరిగినాం, కానీ ఆఫీసర్లే మన గల్లీలోకి రావడం సంతోషంగా ఉందని తెలుపుతున్నారు. ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజే ఆ కార్యక్రమం తీసుకోవడం కూడా రేవంత్ రెడ్డి పిలిపించారు కాబట్టి అందరం సంతోషం వ్యక్తం చేస్తాం. జై కాంగ్రెస్.